నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హనీ ట్రాప్ సైబర్ నేరగాళ్ళు ఎంచుకున్న ఒక ఏమంటారు తేనె తట్టు. ఇలాంటి వలపు వలలో 80 ఏళ్ల వృద్ధులు కూడా పడుతున్నారు. పడడమే కాదు, వాళ్ళు ఎంత నిఘా పెడితే తప్ప 80 ఏళ్ల వృద్ధుణ్ణి ట్యాప్ చేసి 8.7 కోట్లు దోచేయగలిగారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ వాస్తవాలు చెప్తాను చూడండి. ముంబైకి చెందిన 80 ఏళ్ల వృద్ధుడికి 2023లో మహిళ పేరుతో వలపు వల వేశారు సైబర్ నేరగాళ్ళు. వారి వలలో చిక్కి 734 సార్లు మోసపోయి దాదాపు 8.7 కోట్లు పంపాడు ఆ వృద్ధుడు. ఆడేం తెలివి తక్కువడో నాకు అర్థం కావట్లేదు. 80 ఏళ్ల వయసులో ఒకసారి రెండు సార్లు మోసపోవడమే తప్పు. 734 సార్లు వరుసగా మోసపోతూ 8.7 కోట్లు పంపిండంటే వీడి వాంఛ, వీడి ఆలోచనలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఇక ఫేస్బుక్లో మొదట షర్వి అనే పేరుతో పరిచయం ఏర్పరచుకొని భర్త నుంచి విడిపోయి పిల్లలతో కలిసి ఒంటరిగా ఉంటున్నానని వృద్ధుడికి మాయమాటలు చెప్పింది. ఆడితో రోజు ఫోన్లో మాట్లాడుతూ పలుమార్లు డబ్బులు కూడా కావాలని అడిగింది. ఆమెతో ఆమె మాట్లాడిన మాటలకు హనీకి పడిపోయి డబ్బులు వేయడం మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత తన స్నేహితురాల్ని అంటూ కవిత అనే పేరుతో మరో ట్రాప్ మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత అనారోగ్యంతో షార్వి చనిపోయిందని, తాను ఆమె సోదరి దినాజ్ని అంటూ ఆసుపత్రిలో బిల్లులు కట్టాలని తప్పుడు ఆధారాలు చూపించి మళ్ళీ డబ్బులు స్కామ్ చేసింది. ఇక ఏమంటారుగా, మా గల్లీలో ఒకళ్ళు పోయి ఇంకొకళ్ళు వచ్చారు అని శంకర్ దాదాలోనో ఇందులోనో చిరంజీవి పాట ఉంటుంది. ఆ లెక్కన షెర్వి పోయింది, షెర్వి వెనక కవిత వచ్చింది, కవిత వెనక మళ్ళీ షెర్వి చెల్లి దినాజ్ వచ్చింది. ఇంతమంది వస్తున్నా వీళ్ళు ఏంద్రా బాబు అనేది ఆలోచించకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని చూసి సొల్లు గార్చుకుంటూ వీడు కోట్ల కోట్లు పంపిస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత దినాజు స్నేహితురాల్ని జాస్మిన్ అంటూ ఇంకొక నలుగురు అమ్మాయిల పేరుతో డబ్బులు కాజేయడం మొదలుపెట్టిండ్రు. అంటే వీడికి అవతల అమ్మాయిలు స్వీట్గా మాట్లాడితే సొల్లు గారుస్తూ ఆ వయసులో విజ్ఞత కోల్పోయి డబ్బులు పంపిస్తాడంటే మొత్తం వాళ్ళదే కాదు, వీళ్ళది కూడా ఫుల్ తప్పు ఉంది. ఏ వయసులో ఎలా ఉండాలి అని కొంత విజ్ఞత ఉండాలి. డబ్బులు అయిపోయిన వేరే వారితో అప్పు చేసి మరీ పంపించిండు అంటే వీడి కామవాంఛ లేకపోతే వీడి సొల్లు గార్చుకోవడతనం ఎంతవరకు ఉందో చూడండి. అదే చెప్పేది, అవతలోడు మనల్ని మోసం చేస్తున్నాడు అని అంటే మొత్తం వాడిదే కాదు, మోసపోతున్న మనదే తప్పు ఉంటుంది. అంత తెలివి తక్కువగా ఎలా ఉంటాం? మింగ మెతుకులేదు మీసాలకు సంపంగి నూనె అని ఉన్న డబ్బులు అయిపోయినప్పుడైనా వాళ్ళు మోసం చేస్తారని అర్థం చేసుకోవాలిగా, అప్పు చేసి ఇచ్చిండట. కుటుంబ సభ్యులు డబ్బుల విషయం గురించి పలుమార్లు ప్రశ్నించి చెప్పడం లేదని ఆరా తీయగా స్కామ్ బయటపడింది. ఇదంతా సైబర్ మోసం అని తెలిసి ఆసుపత్రి పాలైన వృద్ధుడు ఆయనకు డిమెన్షియా ఉన్నట్లు తెలిపారు డాక్టర్లు. సైబర్ మోసంపై ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక ఏం బతుకుతాడు? అటు కుటుంబం మధ్యలో ఇటు మోసపోయానని తెలిసి అరే ఇంతకాలం సొల్లు గార్చింది మొత్తం ఎవరితోనో అర్థం కాక మంచం పట్టిండట. నాకైతే ఆ ముసలోడి మీద జాలి కలగట్లేదు. ఎందుకు అనంటే తప్పు రెండు వైపులా ఉంది. ఆడపిల్ల మాటలు, స్వీట్ వాయిస్ వినగానే పరితపించి దేశ భద్రతను కూడా అప్పచెప్పేస్తారు. ఇంత దరిద్రులు ఎందుకు తయారవుతారు, ఇంత సొల్లుగార్చు వాళ్ళు ఎందుకు పెరిగిపోతున్నారు ఈ దేశంలో అనేది మీరే చెప్పాలి. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజులాగే చెప్తున్నాం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూవర్షిప్ ఎక్కువగా రావడం ద్వారా మనం ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. అలాగే బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయాన్ని అందిస్తూ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.